ఏమ్మా ఏమైంది?
ఏమీ లేదండి, చూస్తారు.
గ్లాస్. ఏమ్మా సుమతి, ఈ కుమార్ నీకు ఇదివరకే తెలుసా అమ్మా?
అవునండి, వారు మా ఇంట్లోనే అద్దెకున్నారు.
ఓహో, మరింకే. అబ్బాయి ఎలాంటి వాడు?
చాలా మంచివారండి. దీనికంతా కారణం భాస్కరేనని చెప్పారు.
అది సరే, ఆ విషయం నేను అబ్జర్వ్ చేస్తున్నా. అయితే నా కళ్ళు లేనట్లు.
ఇంతవరకు నేను ఎవరితోటి చెప్పలేదండి, ఇక మీద కూడా చెప్పను.
Very good, very good.
Wrong number, idiot, stupid, nonsense, silly fellows. ఐదు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు లక్షలా?
Don't shout I say.
ఏమిటి భాస్కర్, ఐదు వేలు పదివేలు ఒక లక్ష పోయి ఐదు లక్షల దాకా వచ్చావు.
నేనేం దొంగిలించడం లేదు, బిజినెస్ కోసం తీసుకుంటున్నాను. ఇంకో వారంలో ఈ మొత్తాన్ని బ్యాంకులో వేసేస్తాను.
బిజినెస్సా? ఆ డబ్బు అయ్యగారిని అడగచ్చుగా.
అడిగితే ఇస్తాడు, కానీ లక్ష ప్రశ్నలు వేస్తాడే.
అడుగు, బదులు చెప్పు.
చెప్పలేనే, నేను చేసే బిజినెస్ అటువంటిది.
ఏ ఏం బిజినెస్?
అది నీకు చెప్పినా అర్థం కాదు, అర్థం కాని వాడికి చెప్పడం అనవసరం. ఖర్చులకి ఓ ఐదు వేల రూపాయలు చెక్కు రాసి ఉంచాను, మీరు సంతకం చేశారంటే ఇక్కడ.
ఏమిటి ఇది?
ఏమిటి అంకుల్?
ఏమీ లేదు, ఐదు వేలకే కదా ఈ చెక్కు?
అవును అంకుల్.
ఓ, నేను ఐదు లక్షలకేమో అనుకున్నా.
ఏంటంకుల్, రాను రాను మీరు నన్నే సందేహిస్తున్నారంటే తర్వాత.
నో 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 నో, కంటి వెలుగున్నప్పుడు చీకట్లోనే కాలం గడిపాను. ఇప్పుడు ఆ వెలుగు పోయాక అన్నింటికీ సందేహపడాల్సి వస్తుంది. నువ్వు తప్పుగా అనుకోవద్దు భాస్కర్.
ఇక్కడ uncle. Thank you uncle.
Rascal, అయిన వాడని బాధ్యత అప్పగిస్తే ఐదు వేల రూపాయలని చెప్పి ఐదు లక్షలకు సంతకం చేయించిపోయాడు.
అయితే రెడీ హ్యాండెడ్గా పట్టుకుని ఉండొచ్చుగా.
No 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 no, వాడింతవరకు ఏమేం చేశాడో, ఎందుకు చేశాడో, ఇందులో ఇంకా ఎవరెవరున్నారో నేను కనిపెట్టాను. అంతవరకు నేను ఇప్పట్లాగే నటిస్తాను.
నిజం చెప్తే స్నేహితుడిని బయట పెట్టినట్టు, అబద్ధం చెప్తే యజమాన్ని మోసం చేసినట్టు. ఈ అన్యాయాన్ని అక్రమాన్ని ఇంకా ఎన్ని రోజులు భరించాలి? భాస్కర్ అక్రమంగా సంపాదించి సినిమా తీస్తే అందులో నేను నటించి పైకి రావాలా? అక్కర్లేదు.
నేను నటుణ్ణి కానక్కర్లేదు, ఈ పని చేయనక్కర్లేదు. ఊరెళ్ళిపోయి వ్యవసాయం చేసుకుంటే మంచిది. అవునా? శాంతి,
ఏమిటి అంకుల్?
నా పని అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను. నువ్వు ఇంటికి పెద్ద పిల్లవు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు తిట్టుకోకుండా కొట్టుకోకుండా నువ్వే చూసుకోవాలి.
సరే అంకుల్.
ఎవరు గెలవబోతున్నారు?
నేను.
గోపి, శేఖర్, నాకు అన్నదమ్ములు ఎవరూ లేరు. మీరు అదృష్టవంతులు. ఒకరినొకరు ప్రేమగా ఆప్యాయంగా చూసుకోవాలి, కొట్టుకోకూడదు.
మీరు వచ్చిన దగ్గర నుంచి మేము అసలు కొట్టుకోవడమే లేదు అంకుల్.
అవును అంకుల్.
ఇక మీదట అలాగే ఉండాలి. వస్తాను. చిత్ర, నువ్వు తెలివైన దానివి, నీకు నేనేమి చెప్పనక్కర్లేదు. వస్తాను. Gopi, Shekhar, bye bye.
Bye. Bye uncle.
వంటి మనుషులకు పాలు పాల వంటి నవ్వుంటే తేనె వంటి మనసుంటే గాలి గాలిలోన తేలిపో.
పువ్వు పువ్వు వంటి మనుషులకు పాలు పాల వంటి నవ్వుంటే, తేనె తేనె వంటి మనసుంటే, గాలి గాలిలోన తేలిపోమా. హే నేటి నుంచి మీరు నేను పువ్వులల్లే ఒక్కటైపోతే. ఐడియా! మన ఇల్లు బాగుపడాలంటే ముందు మన ఇంట్లో పని వాళ్ళందరూ బాగుండాలి. మన ఇంట్లో పని వాళ్ళందరూ చెడిపోయారు. నేను అడిగితే నీకే హక్కుంది, ఇది మీ అబ్బ సొత్తు అని అడుగుతున్నారు. కానీ మీరు అడగచ్చు, ఎందుకంటే మీకు హక్కుంది, మీ బాబు సొత్తు కనుక. అందుకని వాళ్ళందరినీ మార్చేందుకు ఒక ప్లాన్ వేయాలి.
ఏం ఐడియా?
చెప్తాను. ఎలా ఉంది?
Good idea.
Next. Yes, ఏం కావాలి?
ఒక కిలో కందిపప్పు ఇస్తావా?
ఇస్తా.
ఏమిటిదంతా?
ఏం లేదు, అందరూ వచ్చి పప్పులో ఉప్పు కలపాలా, ఉప్పులో పప్పు కలపాలా అని అడుగుతున్నారు. ఏం చేయమంటారు? అందరూ అయిన వాళ్ళే.
అలాగా, ఉండి నీ పని చెప్తాను.
అయ్యో,
ఏ అప్పారావు, ఇక్కడ జరిగేది రోజు మేము చూస్తూనే ఉన్నాం. ఆ లెక్కలో ఈ లెక్కలో ఈ సామాను రాసి సైడ్లో వ్యాపారం చేస్తున్నావా? ఇది మా నాన్నకు తెలిసిందంటే.
అదేమీ లేదు, ఇది స్టోర్ రూమ్ లో పడి చెడిపోతే అది నేను అందరికీ ఊరికే ఇస్తున్నా.
ప్యాకెట్ చిరగలేదు, సరిగ్గానే ఉంది, ఎలా చెడిపోతుంది?
చెడిపోయిన తర్వాత బాగుపడుతుందేమో.
అబద్ధాలు చెప్పుకో.
ఏమిటి చిత్ర, అసలు ఏం జరిగింది?
ఇదో మేనేజర్ మావయ్య, మన సామాన్లన్నీ బయట వాళ్ళకి దొంగతనంగా అమ్మేస్తున్నాడు.
ఇవన్నీ ఈ రోజు నుంచో జరుగుతున్నాయి, ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. మీరందరూ చిన్నపిల్లలు, చూడకూడదు.
ఎవరు చిన్నపిల్లలు? మీరు కూడా వీళ్ళకి సపోర్టా? ఇందులో మీకెంత కమిషన్?
కమిషనా? నాకు వీళ్ళకి అసలు సంబంధమే లేదు.
ఈ అన్యాయం ఇంక మీద మేము జరగనివ్వం. ఇక్కడ జరిగిందంతా మా నాన్నతో చెప్తాం.
మరి ఇక్కడ చూసినవన్నీ నాన్నగారితో చెప్పేస్తారా? ఇప్పుడే చెప్పేస్తారా?
డాడీ,
ఇప్పుడు ఇది నాన్నగారికి చెప్తే నా ఉద్యోగమే అవుట్. ఇక మీదకి నా వ్యాపారమే మానేస్తానమ్మా.
నిజంగా?
వీడి మీద ఒట్టమ్మా.
సరే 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 సరే, ఈసారి వదిలేయండి. ఇంకోసారి పనిచేస్తే రిపోర్ట్ ఇచ్చేయండి.
సరే, మీరు చెప్తున్నారు కనుక వదిలేస్తున్నాం. జాగ్రత్త జాగ్రత్త.
టైంలే.
చూడపారావు, కొన్ని ఇళ్లలో పెద్దవాళ్ళకన్నా చిన్నపిల్లలు ఎంతో చురుగ్గా ఉంటారు. జాగ్రత్త.
ఉంటానయ్యా. అశోక్ నగర్ లో అర గ్రౌండ్ కొని ఉంచాను. ఇదంతా చెక్కేసుకుని ఇల్లు కడదామని ప్లాన్ వేసా. ఏం చేస్తాం, నా టైమే నాకు కలిసి రావటం లేదే.
భాస్కర్ కోసం నువ్వు వెయిట్ చేయక్కర్లేదు, పార్టీకి నువ్వే వెళ్ళు.
ఓకే సార్, నేను వస్తాను.
Good morning sir.
Good morning.
Injection ready చేయమంటారా?
రెడీ చేయి.
ఏమిటంటే ఆయన చూస్తారు.
సారీ సార్, ఆయనకి చిలిపితనం ఎక్కువ.
నాకంతా తెలుసు, నువ్వు మంచిదానివి. నీ లవర్ దగ్గర నా మేలు కోరి నిజం చెప్పలేదు. Thank you.
Manager అయ్యా, ఓయ్ మేనేజర్ అయ్యా,
యా ఏమిటి? అబ్బా, ఈరోజు కూరగాయల రేట్ ఎంత? నూట నలభైయా నూట డెబ్బయా?
మండిపోతున్నాయ్యా. కూరగాయల రేట్లు ఎక్కువై తిరుపతి కొండకి గుర్తున్నాయి.
అందుకని కొడతా కొడతా నా అబ్బ సొత్తు పోతుంది.
ఓ టూ హండ్రెడ్ కొట్టు. మరి నాలుగు అర్థమైందా?
అంతేగా.
Thanks. ఏమిటిదంతా? ఇది పిల్ల చెల్లాలేని సత్రం అనుకున్నావా? చిత్ర, ఏమిటమ్మా విషయం? మేమన్నీ గమనిస్తూనే ఉన్నాం. తోట వాళ్లకు మేము డబ్బులు ఇస్తున్నాం, వాళ్ళు కష్టపడి కాయగూరలు పండిస్తున్నారు.
మా ఇంటి తోటలో పండిన కూరగాయలు తీసుకొచ్చి ఇవి డబ్బు అడుగుతుంది, మీరు ఇచ్చేస్తున్నారే.
అదే కదా, మరీ అన్యాయంగా ఉంది. నా చిట్టి కన్నులు గట్టిగా అరవకండయ్యా, మీ నాన్నగారు వింటారు. వింటే విన్నివు.
ఆ చూడండి, ఇలా జరగడం కొత్త ఏం కాదు. నేను రాకముందు నుంచే ఇలా జరుగుతోంది. ఏమిటి అన్యాయం అడిగితే నువ్వెవడివి, నువ్వు పనివాడివి, మీ అబ్బ సొత్తు ఏమైనా పోతుందా అని అడుగుతున్నారు.
అయ్యో రామా, అలాగా? ఇప్పుడు మేము అడుగుతున్నాం, మా అబ్బింటి డబ్బుని ఎన్ని రోజులుగా కొలగొడుతున్నావు? చాచా, నేను కూరగాయలకంత డబ్బు అడగలేదే. మరి జీతం నుంచి అడ్వాన్స్ గా అడిగాను కదండి.
ఏం వేళాకోళంగా ఉందా? రోజు కాయగూరలకి డబ్బు తీసుకెళ్లి పైగా జీతం అబద్ధం ఒకట.
కాల్ చేయకండి, యజమాని వింటారు. ఈ వేళ మాత్రం ఏంటండి ఇలా అంటున్నారు?
నేను అడుగుతున్నాను, హక్కున్న పిల్లలు అడుగుతున్నారు. చెప్పమ్మా.
మన బుద్ధే మనకు శత్రువు అంటారు. తెలుసుకోకుండా తప్పు చేశాను. ఇక మీద ఇలాంటి పనులు చేయను. ఈ ఒక్కసారికి మన్నించండి.
చిలకమ్మా, మనమేమిటి, మన స్థితి ఏమిటి, మన బతుకేమిటి? మనం పనిచేస్తున్న ఈ ఇంట్లో టీవీలేమిటి, వీడియోలేమిటి, ఏసీలేమిటి, భోజనాలేమిటి? మనం ఏమన్నీ కోరుకున్నా కూడా పొందగలమా? మనం ఏమన్నీ అనుభవిస్తూ జీతం కూడా తీసుకుంటూ వాళ్ళమే మోసగిస్తే ఈ ఇంటి పిల్లలు శిక్షించక్కర్లేదు, పైనున్న భగవంతుడే శిక్షిస్తాడు. అర్థమైందా?
సరే సరే, ఇక మీద ఇలాంటివేమి అడగకూడదు.
అడిగినట్టు తెలిసిందంటే
చెక్ చేస్తా, జాగ్రత్త.
విజయ్కి స్నానం చేయించు.
రామ్మా, ఇక మీద నువ్వేమి నాకు నీళ్లు పయ్యక్కర్లేదు, నేనే పోసుకుంటా.
అకోయ్.
ఏ పార్ట్నర్స్, మీకు గుడ్ న్యూస్. ఊటీకి దగ్గరే ఉన్న కొన్ని లక్షలు చేసే ఒక ఫ్యాక్టరీని తీసుకుందామని నేను మొన్ననే నిశ్చయించుకున్నాను.
గుడ్
గుడ్.
బాస్, మీ ముందు మా ఎక్స్పీరియన్స్ బలాదూర్ బాస్, ఎదిగిపోయారు.
ఇక మీదట నేను మా బావగారింట్లో ఉండదలుచుకోలేదు.
No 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 బాస్కే, ఇక్కడే నువ్వు పెద్ద తప్పు చేస్తున్నావు. మీ అంకుల్ సొసైటీలోనే పెద్ద మనిషి, పెద్ద ఎక్స్పోర్టర్. ఆయన కార్ను మన కార్యాలకు యూజ్ చేసుకుందాం. మన సీక్రెట్ వ్యవహారాలు పాస్ చేయడానికి ఆయన టెలిఫోన్ వాడుకుందాం. ఎవ్వరికీ ఏ సందేహం రాదు. అందుకని నువ్వు ఆయన ఇంట్లో ఉండడమే మన బిజినెస్ కి మంచిది. అదే మన company head quarters. Okay, ఇప్పుడు మనకేం కావాలి?
You are right.
అతని కారు.
ఆ కారు ఎలా తీసుకురావాలి?
అదేం పెద్ద ప్రాబ్లం కాదు బాస్కి. ఆ డ్రైవర్ ఎవరో నాకు వదిలే, ఐదు వేలు పదివేలు ఇచ్చి వాడిని డబ్బుతో కొనేద్దాం.
Very good. Yes,
ఈ రోజు మన వ్యాపారం కాలేజీలోను బస్సులోను బ్రహ్మాండంగా జరుగుతున్నది boss.
Really?
Yes boss.
Joe, వీళ్ళందరికీ కమిషన్ కాస్త ఎక్కువగా ఇచ్చి పంపించండి.
Thank you boss.
Okay.
Tablet, special tablet ఒకే ఒక్కటేసుకొని చూడు. ఎందుకే? రైలు వేగం అందుకుంటేనే దాని సుఖం తెలుస్తుంది. సరే, వేసుకొని చూస్తా. మావయ్య, ఇవాళ నా birthday.
ఏమా? Very good, congrats.
Thank you. నా ఫ్రెండ్స్ అంతా పార్టీ అడుగుతున్నారు, నాన్నకు చెప్పేశాను.
మరి ఇంకే, జామ్ జామున్ ఇచ్చేద్దాం.
మావయ్య, పార్టీ జరిగేటప్పుడు కుమార్ మాయ లేకుండా మీరే చూడాలి.
ఏ?
నా ఫ్రెండ్స్ అంతా డ్రింక్ పార్టీ కావాలన్నారు. కుమార్ మావయ్య దీనికంతా ఒప్పుకోరు.
ఏమిటి డ్రింక్ పార్టీయా?
నేను తాగను మావయ్య, అంతా ఫ్రెండ్స్ కోసమే.
ఓహో సరే, అప్పారావుతో చెప్పి అన్ని ఏర్పాట్లు చేయిస్తాను.
Thank you, thank you very much.
Okay, bye.